హలో ఎవ్రీవన్, మనం ఎప్పుడు మజ్జిగ చారులో శనగపిండి వేసి చేసుకుంటాం. ఈరోజు డిఫరెంట్గా మనము మన ఏమంటారు జొన్న పిండి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది.
Always felt so pretty.
2 స్పూన్ల జొన్న పిండి వేసి దానికి తగినంత ఉప్పు వేసుకొని చేత్తో మంచిగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. ఉండలు అస్సలు ఉండకూడదండి. మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం.
Spite of this, I always try to fit in.
చూసారు కదా, ఇలా చేతిలో మొత్తం కలిసిపోయింది.
In the castle of my head, I hate this feeling.
పక్కన పెట్టేసుకొని ఇప్పుడు pan తీసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు 2, అలానే ఒక ఎండుమిరపకాయ వేసుకొని అవి కొంచెం దోరగా వేయించుకోవాలి.
I wanna be a paragon, not a villain. The sleepless day for you, my love, so pretty. And I always knew from the day we met I would be with you.
అవి కొంచెం దోరగా వేగంగానే కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు మనం చేసే క్వాంటిటీని బట్టి, అలానే కరివేపాకు వేసుకొని ఇవి మంచిగా వేయించుకోవాలి.
From the first time you said you loved me, to the best without you, I'm hollowed out. So I packed my things and we moved down south.
నూనెలో మంచిగా వేగినాయి అనుకోండి, కారం కొంచెము తక్కువ వస్తుంది.
Shared a room in a foreign house.
అందుకోసమే ఈ విధంగా Fry చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న జొన్న పిండి మజ్జిగ ఉప్పు కలిపిన మిశ్రమం దీంట్లో వేసుకోవాలి.
This will take some time, but it's what it's all about.
వేయగానే కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు కడతాయి. మనం చూసుకొని సరి చూసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంక ఇట్లనే కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి, కొంచెం హైలోనే పెట్టుకొని. చూసారు కదా, మంచి అరమా వస్తుందండి. ఇప్పటికే మంచి అరమా వస్తుంది. దీనికి పసుపు వేయకూడదండి, దీనికి అరోమా మాత్రం సూపర్గా ఉంది. అట్లనే ఒక 5 నిమిషాల పాటు బాగా మసలనివ్వాలి. మనం వేసిన పిండి మంచిగా ఉడికిపోవాలండి, దాని టేస్ట్ అప్పుడు బయటకు వస్తుంది. చూసారు కదా, ఇట్లా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని అది కొంచెము సెట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. ఈ లోపల మనము ఒక క్వార్టర్ స్పూను ఆవుపిండి తీసుకొని, వేడి వేడి దాంట్లో కలపకూడదు కదా, అందుకోసం కొంచెం చల్లగా అవ్వడానికి పెట్టేసుకొని ఈ లోపల మనం ఆవపిండిలో తగినన్ని నీళ్లు పోసేసుకొని దాన్ని కలిపి ఉంచుకోవాలి. అది చాలా వేడిగా ఉందండి మజ్జిగ పులుసు, ఇప్పుడే వేయకూడదు. ఇప్పుడే వేస్తే ఏంటంటే మనకి చేదుతనం వస్తుంది. అందుకోసం అది కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఈ ఆవపిండి కలుపుదాం. అప్పటి వరకు దీన్ని కొంచెము మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇంకా మసిలిపో వేడిగా చాలా వేడిగా ఉందండి, ఇప్పుడే వేయకూడదు, ఒక 5 నిమిషాల తర్వాత వేస్తాము. చూసారు కదా, ఇప్పుడు సెట్ అయిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఆవపిండి వేసేసి ఒక్కసారి మారు కలియపెట్టి మూత పెట్టేసుకుందాం. గోరువెచ్చగా ఉందండి. మనం మూత పెట్టేసుకొని ఒక 5-10 నిమిషాల తర్వాత మనం తినే ముందు తీసుకొని దాన్ని డిష్ అవుట్ చేసుకుంటే అదిరే మజ్జిగ పులుసు, జొన్న పిండి వేసిన మజ్జిగ పులుసు అదరహో వేరే.